Hi, welcome to Real Estate Channel.
పాత బస్తీ hyderabad చరిత్రకు ఆనవాలు. నిజాం నవాబుల ఏలుబడిలో గొప్పగా ఎదిగిన ప్రాంతం. కానీ కాలక్రమంలో ఆ చారిత్రక ప్రాంతం అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఆగిపోయింది. సువిశాలమైన భాగ్యనగరంలో ఇరుకు సందులతో ఇసుకేస్తే రాలనంత జనంతో నిండిపోయి పాతకాలం ఆనవాళ్లకు వదులుకోలేక అవస్థలు పడుతోంది. చెప్పుకోవడానికి చార్మినార్, మక్కా మసీదు లాంటి ప్రాంతాలు పర్యాటకులను ఆకర్షిస్తాయి తప్ప అక్కడి వారి కష్టాలు షరామామూలే. ప్రభుత్వాలు మారినా పాలకులు ఎవరొచ్చినా పాత బస్తీ అంటే పాత బస్తీలానే చూసేవాళ్లు. కానీ ఇప్పుడు పాత బస్తీ కథ వేరేగా ఉంటుందని అంటోంది కాంగ్రెస్ ప్రభుత్వం. అక్కడి ప్రజలు ఏళ్లుగా ఎదురు చూస్తున్న మెట్రో రైలును పాత బస్తీలో పరుగులు తీయించబోతోంది. అటున్న ఇటుక ఇటు జరపకుండానే, చారిత్రక కట్టడాల జోలికి పోకుండానే నిమిషాల వ్యవధిలో ఆ మూల నుంచి ఈ మూలకు మెట్రో రైలును అందుబాటులోకి తీసుకురాబోతోంది. మెట్రో రైలు విస్తరణలో భాగంగా రెండో దశలో ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర పాత బస్తీలో మెట్రో రైలు నిర్మాణానికి ప్రభుత్వం
నుంచి చార్మినార్కు వెళ్లాలంటే ఆర్టీసీ బస్సే ఎక్కాలా ఏంటి? మెట్రో రైల్లో కూడా పోవచ్చంటోంది రాష్ట్ర ప్రభుత్వం. ఆ దిశగా పాత బస్తీకి మెట్రో రైలును తీసుకొచ్చేందుకు శ్రీకారం చుట్టింది. మెట్రో రైలు విస్తరణలో భాగంగా రెండో దశలో ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు మెట్రో రైలు మార్గాన్ని ప్రభుత్వం నిర్మిస్తోంది. దాదాపు రెండు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయంతో మొత్తం ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవున ఏడాదిలోగా మెట్రో మార్గాన్ని అందుబాటులోకి తీసుకురావాలని సర్కార్ సంకల్పించుకుంది. ఈ నిర్మాణం పూర్తయితే సికింద్రాబాద్ నుంచి జేబీఎస్, ఎంజీబీఎస్ మీదుగా పాత బస్తీకి చేరుకోవచ్చు. పాత బస్తీకి రానున్న మెట్రో లైన్ ఎంజీబీఎస్ నుంచి దారుషిఫా, పురానీ హవేలీ, ఏద్బార్ చౌక్, అలిజా కోట్ల, మీర్ మోనిస్ దాయరా, హరిబౌలి, శాలిబండ, షంషీర్ గంజ్, అలియాబాద్ మీదుగా ఫలక్నుమా చేరుకుంటుంది. ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లున్న ఈ మార్గంలో నాలుగు స్టేషన్లను నిర్మించనున్నారు. సాలార్జంగ్ మ్యూజియం, మొఘల్పురా వద్ద చార్మినార్ స్టేషన్, షంషీర్ గంజ్ వద్ద శాలిబండ స్టేషన్, ఫలక్నుమా ప్యాలెస్ సమీపంలో ఫలక్నుమా స్టేషన్ రానున్నాయి. అయితే ఈ స్టేషన్లు చారిత్రక కట్టడాలకు ఐదు వందల మీటర్ల దూరంలో ఉండనున్నాయి. మెట్రోతో దాదాపు పదకొండు వందల కట్టడాలు తొలగించాల్సి ఉంటుంది. ఈ మార్గంలో వంద అడుగులు, స్టేషన్ ఉన్న ప్రాంతంలో నూట ఇరవై అడుగుల మేర రోడ్డు విస్తరించాల్సి ఉంటుంది. రోడ్డు విస్తరణతో కలిపి ప్రాజెక్టుకు రెండు వేల కోట్ల రూపాయల వ్యయమవుతుందని అధికారులు అంచనా వేశారు. రైల్వే లైన్ నిర్మాణంలో ప్రార్థనాలయాలు, చారిత్రక కట్టడాలకు ఇబ్బంది కలగకుండా ఇంజనీరింగ్ ప్రణాళికతో తగిన చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. దానికి అనుగుణంగానే అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. hyderabad లో ఎల్బీ నగర్, మియాపూర్, నాగోల్, రాయదుర్గం, జేబీఎస్, ఎంజీబీఎస్ ల మధ్య అరవై తొమ్మిది పాయింట్ రెండు కిలోమీటర్ల మేర మెట్రో రైళ్లు పరుగులు తీస్తున్నాయి. మొదటి దశ ప్రాజెక్టును ఎల్ఎన్టీ మెట్రో రైలు సంస్థ దాదాపు పదహారు వేల కోట్ల రూపాయలతో చేపట్టింది. అప్పట్లోనే పాత బస్తీకి మెట్రో సౌకర్యం కల్పించడానికి ప్రయత్నాలు జరిగాయి. సర్వే కూడా పూర్తి చేశారు. ఈ లైన్ నిర్మాణంతో వేలాది ప్రైవేట్ ఆస్తులను సేకరించడంతో పాటు కొన్ని చారిత్రక కట్టడాలను తొలగించాల్సి వస్తుందని నాటి ప్రభుత్వానికి నివేదికలు అందాయి. వాటిపై పాత బస్తీలోని కొన్ని పార్టీలతో పాటు స్థానికుల నుంచి నిరసన వ్యక్తమైంది. దీంతో కారిడార్ టూలో మెట్రో రైల్ ఫలక్నుమా వరకు చేరకుండా ఎంజీబీఎస్ వరకే ఆగిపోయింది.
ఆ తర్వాత భారత ప్రభుత్వం ఎయిర్పోర్టు కనెక్టివిటీ పేరుతో మెట్రో రైలును విస్తరించాలని నిర్ణయించింది. అందులో భాగంగా రాయదుర్గం నుంచి శంషాబాద్ విమానాశ్రయం వరకు ముప్పై ఒక్క కిలోమీటర్ల మేర ప్రతిపాదనలు సిద్ధం చేసింది. ఈ క్రమంలోనే ప్రభుత్వం మారింది. revanth reddy ముఖ్యమంత్రి అయ్యాక మెట్రో విస్తరణపై ప్రత్యేక దృష్టి సారించారు. గత ప్రభుత్వం చేసిన మెట్రో రెండో దశ విస్తరణ ప్రతిపాదనలను రద్దు చేస్తూ కొత్తగా మెట్రో రైలును విస్తరించాలని నిర్ణయించారు. ఈ మేరకు hyderabad metro rail అధికారులతో సమీక్షించి కొత్తగా రూట్ మ్యాప్ ఖరారు చేయాలని ఆదేశించారు. అందులో భాగంగా ఎయిర్పోర్టు కనెక్టివిటీని పాతబస్తీకి అనుసంధానం చేస్తూ రూట్ మ్యాప్ ఉండాలని సూచించారు. ముఖ్యమంత్రి ఆదేశాలతో రంగంలోకి దిగిన హెచ్ఎంఆర్ఎల్ కొత్త రూట్ మ్యాప్ సిద్ధం చేసింది. రెండో దశ విస్తరణలో భాగంగా మొత్తం డెబ్బై కిలోమీటర్ల వరకు కొత్త మార్గంలో మెట్రో రైలు నిర్మించేలా ప్రతిపాదనలు తయారు చేశారు. సికింద్రాబాద్ జూబ్లీ బస్ స్టేషన్ నుంచి ఎంజీబీఎస్ వరకు ఉన్న కారిడార్ టూను చాంద్రాయణగుట్ట క్రాస్ రోడ్డు వరకు పొడిగించారు. దానికి తోడు మరో నాలుగు కారిడార్లలో మెట్రో రైల్ రూట్ మ్యాప్ ఖరారు చేశారు. కారిడార్ టూను ఎంజీబీఎస్ నుంచి ఫలక్నుమా వరకు ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్లు, అలాగే ఫలక్నుమా నుంచి చాంద్రాయణగుట్ట క్రాస్ రోడ్డు వరకు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర పాతబస్తీలో విస్తరించాలని ప్రతిపాదించారు. ఆ ప్రతిపాదనలకు సీఎం revanth reddy ఆమోదముద్ర వేయగా పనులు ప్రారంభం కానున్నాయి. అయితే ఈ కారిడార్ పూర్తి చేయడానికి హెచ్ఎంఆర్ఎల్ కు కత్తిమీద సామే. ఎంజీబీఎస్ నుంచి సాలార్జంగ్ మ్యూజియం వరకు మూసీ నది వెంట ఎలాంటి ఇబ్బంది లేదు. ఆ తరువాతే అసలు సమస్యలు ఎదుర్కోబోతున్నాయి. సాలార్జంగ్ మ్యూజియం నుంచి ఆ తర్వాత వచ్చే చార్మినార్ స్టేషన్ వరకు చాలా ఇరుకైన రహదారులు, పాత కట్టడాలు ఉన్నాయి. అలాగే శాలిబండ నుంచి ఫలక్నుమా వరకు కూడా రహదారి మధ్యలో ప్రార్థనా మందిరాలు, జంక్షన్లు, మూల మలుపులున్నాయి. ఈ మార్గంలో రహదారిని వంద నుంచి నూట ఇరవై అడుగుల వరకు వెడల్పు చేయాల్సి ఉంటుంది. అలా చేయాలంటే స్థానిక వ్యాపారుల సహకారం, ప్రజాప్రతినిధుల ప్రోత్సాహంతో పాటు అత్యవసరంగా భూసేకరణకు పెద్ద ఎత్తున నిధులు అవసరం. అందుకే ముందుగా ఐదు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేస్తే భూసేకరణ పనులు చేపట్టే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. దాంతో ఈ ప్రాజెక్టు నిర్మాణాన్ని hyderabad ఎల్ఎన్టీ మెట్రోకు ఇస్తారా లేక టెండర్లు పిలిచి మరో నిర్మాణ సంస్థకు అప్పగిస్తారా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉందని అధికారులు చెబుతున్నారు. మెట్రో రైలు కోసం నాలుగేళ్ల నుంచి ఎదురు చూస్తున్నామని పాతబస్తీ వాసులు చెబుతున్నారు. గతంలో సర్వే చేసి వదిలేశారని, ఇన్నాళ్ల తర్వాత మళ్లీ పాతబస్తీ మెట్రోలో కదలిక రావడం ఆనందంగా ఉందంటున్నారు. ట్రాఫిక్ కష్టాలు తీరిపోవడంతో పాటు పర్యాటకంగానూ ఇక్కడి ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని స్థానికులు భావిస్తున్నారు. సాధ్యమైనంత త్వరగా మెట్రో రైలును పరుగులు పెట్టించాలని కోరుతున్నారు. డెబ్బై కిలోమీటర్ల మెట్రో రైలు విస్తరణలో భాగంగా ఐదు పాయింట్ ఐదు కిలోమీటర్ల వరకు పాతబస్తీలో మెట్రో రైలు నిర్మాణానికి ప్రభుత్వం శుక్రవారం నాడు శంకుస్థాపన చేస్తోంది. Nagole, L B Nagar, Chandrayangutta cross road, Mailardevpally, P seven road, Shamshabad airport వరకు ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, మైలార్దేవ్పల్లి, ఆరాంఘర్, రాజేంద్ర నగర్ వరకు నాలుగు కిలోమీటర్లు, Rayadurgam biodiversity junction, Nanakramguda Wipro junction, American consulate వరకు ఎనిమిది కిలోమీటర్లు, మియాపూర్ మెట్రో స్టేషన్, బీహెచ్ఈఎల్ పటాన్చెరు వరకు పద్నాలుగు కిలోమీటర్లు, ఎల్బీ నగర్, వనస్థలిపురం, హయత్ నగర్ వరకు ఎనిమిది కిలోమీటర్లు మెట్రో రైల్ కారిడార్ కు అధికారులు డిపిఆర్లు సిద్ధం చేస్తున్నారు. రవాణా కష్టాలు తీర్చడంతో పాటు కాలుష్య నియంత్రణపై దృష్టి సారించిన ప్రభుత్వం అన్ని వైపులా మెట్రోను అందుబాటులోకి తీసుకురావడమే లక్ష్యంగా పనిచేస్తోంది. లోక్సభ ఎన్నికల తరువాత మిగతా కారిడార్లో మెట్రో మార్గాలపై ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెల్లడించనుంది. చారిత్రకంగా గుర్తింపు తెచ్చుకున్న పాత బస్తీకి మెట్రో రైలు రాక అక్కడి ప్రాంతాలకు సరికొత్త వెలుగులు నింపనుంది. భాగ్యనగర చరిత్రలో పాత బస్తీకి మెట్రో రైలు తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కనుంది. దాంతోపాటు మెట్రో రైలు నిర్మాణ పనులను వేగంగా పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా revanth reddy ప్రభుత్వంపై ఉందని నగరవాసులంటున్నారు.